నంద్యాల జిల్లా చాగలమర్రి మండలంలోని మల్లె వేముల గ్రామానికి చెందిన సుమారు ఇరవై కుటుంబాలు శనివారం మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ప్రస్తుతం వారు వైసీపీ పార్టీలో కొనసాగుతున్నారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో భూమా కుటుంబం చేస్తున్న అభివృద్ధి, కార్యకర్తల కోసం చేస్తున్న కృషి నచ్చి తాము తెలుగుదేశం పార్టీలో చేరినట్లు గ్రామ నాయకులు నడిపి ఓబన్న, నరసింహుడు, జగదీశ్వర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి భూమా అఖిలప్రియ మల్లెవేముల గ్రామానికి చెందిన రామ, లక్ష్మి, ఓబులేసు, బాలన్న, చిన్న ఓబన్న, వెంకటేష్ ఓబులేస్, చిన్న ఓబులేసు, బాలకృష్ణ, పొల్లయ్యలకు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం మాజీ మంత్రి అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు పార్టీలో చేరిన వారంతా ఒకప్పుడు భూమా కుటుంబ కార్యకర్తలేనని, కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల వారు మధ్యలో పార్టీకి దూరమైనా తిరిగి ఈరోజు సొంత గూటికి చేరుకోవడం జరిగిందని తెలిపారు. వారికి అన్ని విధాలా తెలుగుదేశం పార్టీలో అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యువనేత భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి, భార్గవరాం, తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా బీసీసీఎల్ స్పోకన్ పర్సన్ సల్లా నాగరాజు, ఓబులేసు తదితరులు పాల్గొన్నారు.
మల్లెవేముల గ్రామం నుంచి దాదాపుగా పదిహేను ఇరవై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి రావడము, మళ్ళీ మా నాయకత్వం పైన పార్టీ పైన నమ్మకంతో గ్రామం కావచ్చు, మండలం కావచ్చు, అభివృద్ధి చేసుకోవాలంటే మళ్ళీ మేమే ఉండాలి, మా నాయకత్వం మీద నమ్మకంతో రావడం అనేది నిజంగంటే ఎన్నో కుటుంబాలు ఈరోజు పార్టీ మారుతున్నాయి. మల్లెవేముల గ్రామం గ్రామంలో కూడా గతంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోవడం వల్ల మళ్ళీ చంద్రబాబు నాయుడు నాయకత్వం, మా నాయకత్వం వస్తేనే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చని నమ్మి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. పాత కొత్త అనే తేడా లేకుండా అందరం కూడా కలిసి గ్రామాల కోసం, మండలాల కోసం, ఈ తాలూకా కోసం, ఈ జిల్లా కోసము అందరం కూడా కృషి చేస్తేనే మనం కూడా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఓబన్న, బాలయ్య, ఇతర నరసింహ, ఇంకా ఇతర కుటుంబాల పేర్లు కూడా మీకు లిస్ట్ ఇస్తాము. దాదాపుగా పదహైదు ఇరవై కుటుంబాలు, చిన్న ఊరైనా ఈరోజు అందరూ కూడా ఇక్కడికి రావడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరూ కూడా పార్టీలోకి స్వాగతం పలుకుతూ, గతంలో వీరందరూ గతంలో భూమా నాగిరెడ్డి గారితో ట్రావెల్ చేసిన వాళ్ళే, గతంలో వాళ్ళందరూ కూడా కలిసి పనిచేసిన వాళ్ళే. అనుకోకుండా మధ్యలో కొన్ని కారణాల వల్ల అటుపక్క వెళ్ళినా మళ్ళీ భూమా కుటుంబంలోకి తిరిగి వచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా స్వాగతం పలుకుతూ, పాత కొత్త అని తేడా లేకుండా అందరం కూడా కలిసి పనిచేసి ఆ గ్రామం కావచ్చు, ఆ నాయకత్వాన్ని కాపాడడానికి మా వంతు మేము కూడా మీకు సాయం ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి గ్రామంలో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్రంలో రాక్షస పరిపాలన జరుగుతుంది. ఆ రాక్షస పరిపాలన చూడలేక, తట్టుకోలేక ఈరోజు ప్రజలందరూ కూడా మార్పు రావడమే కాకుండా మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలా అనే ఒక నమ్మకంతో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్యేలు ఏ స్థాయికి వచ్చినారంటే మేము ప్రచారం తిరుగుతుంటేనే కూడా ఓర్చుకోలేకపోతున్నారు. మేము ప్రచారం తిరుగుతుంటే కూడా మమ్మల్ని అడ్డుకోవడానికి ఈరోజు ఎమ్మెల్యే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేని కూడా అనకూడదు, వైఎస్ఆర్సీపీ రౌడీ ఈరోజు అడ్డుకోవడానికి అన్ని విధాలుగా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని ముందు పెట్టుకొని మమ్మల్ని అడ్డుకోవడమే కాకుండా ఆఖరికి ఊళ్ళో రానికుండా చేయాలని ఒక నీచమైన ఆలోచనతో ఉన్నారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే మీరు ఎన్ని అరాచకాలు చేసినా, ఎంత భయపెట్టాలని ప్రయత్నం చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఏం చేసినా కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీలో కావచ్చు, లేదా భూమా కుటుంబంలో కావచ్చు, భూమా కార్యకర్తలు కావచ్చు, ఎవడు కూడా భయపడేవాడు ఎవడు కూడా ఇక్కడ లేడు. ఆ విషయం మీరు ముందు తెలుసుకోవాలి. భయం అనేది మీ దగ్గర ఉంది, భయం అనేది మీ ఇంట్లో నుంచి మొదలైంది కాబట్టి ఈరోజు ఆడపిల్లనైనా మమ్మల్ని బయట తిరగకుండా చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. తప్పకుండా దానికి అన్నిటికీ కూడా సమాధానం రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత చెప్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా గమనించండి. తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు గతంలో ఈ రెండు సంవత్సరాల్లో ఎవరి మీద కూడా తప్పుడు కేసులు పెట్టలేదు. గత ప్రభుత్వంలో మేము మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. కేవలం అభివృద్ధి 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 అని చెప్పి మాత్రమే తిరిగినామే తప్ప ఏ ఒక్క వైసీపీ నాయకులను కూడా మేము తప్పుడు కేసులు పెట్టి లేదా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయలేదు.